నమస్తే, mangalagiritimes కు స్వాగతం. నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. mangalagiritimes విశేషంగా ఆదరిస్తున్న వీక్షకులందరికీ సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈరోజు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ భోగి పర్వదినాన్ని పురస్కరించుకొని నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారు ఎకో పార్కు బయట భోగి మంటలు కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో మన పల్లె సంప్రదాయాలను ప్రతిబింబించేలాగా నిర్వహిస్తున్నారు. నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భోగి మంటల కార్యక్రమానికి the Mangalagiri walkers welfare association అలాగే ఇతర వాకర్ మిత్రులందరూ పెద్ద ఎత్తున విచ్చేశారు. వారందరూ సందడి సందడిగా ఉన్నారు. ఈ పూర్తి వివరాలు భోగి మంటలు నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన భోగి మంటలు కార్యక్రమం పూర్తి వివరాలను మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
mangalagiritimes ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు కేదారేశ్వరి. మా నాన్నగారు భిక్షారావు ఎకో పార్క్ మెంబర్. ఆయనతో పాటు నేను ఈరోజు ఫస్ట్ టైం భోగి మంటలు చూడడానికి వచ్చాను. ఈ ఆహ్లాదకరమైన ఎన్వైరన్మెంట్ నాకు చాలా నచ్చింది. ఈసారి కూడా నేను ఇట్లాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తాను. Thank you.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి మంటల్లో వచ్చేటువంటి వెలుగు వేడితో మనలో ఉన్నటువంటి దురాశ, దురాలోచనలు అన్నీ తొలగిపోయి మంచి ఉన్న లక్ష్యాలతో, ఉన్నతమైనటువంటి ఆలోచనలతో అందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను.
అందరికీ భోగి శుభాకాంక్షలతో ఈరోజు ఎకో పార్క్ దగ్గర, ఎకో పార్క్ ఎంట్రన్స్లో మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ తరపున భోగి మంటల కార్యక్రమం ఏర్పాటు చేసాం. అందరూ కుటుంబ సభ్యులతోటి కలిసి, పిల్లా పాపలతో, ఆడవాళ్ళు అందరూ కలిసి మంచి కోలాహలంగా భోగి మంటల కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ మా నేచర్ వాకర్స్ అసోసియేషన్ మిత్ర బృందం, మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మిత్ర బృందం మొత్తం అందరం కలిసి నేచర్ వాకర్స్ గ్రూప్ తరపున టిఫిన్ కార్యక్రమం అది ఏర్పాటు చేసుకొని భోగి మంటలతోటి అందరూ సరదాగా గడపాలని చెప్పి ఇక్కడికి వచ్చాము.
మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో, మంచి పండుగ వాతావరణంలో ఈ భోగి మంటల కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలతోటి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి భోగి మంటల కార్యక్రమం ఎంతో ఉల్లాసభరిత వాతావరణంలో ఆహ్లాదకరంగా జరుగుతోంది. ఈ సందర్భంగా అల్పాహారం విందించారు. అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు కూడా నేచర్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు కోశాధికారి ఉడతా వెంకట ప్రసాద్ గారు ఇప్పటి వరకు అల్పాహారం పంపిణీ చేసి మిత్రులందరికీ అందజేసి వారు టిఫిన్ తీసుకుంటున్నారు. వారు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ సంక్రాంతి వేళ నంబూద్రి గారు జోక్ వేశారు, ప్రసాద్ గారు నవ్వుతున్నారు. చాలా సంతోషంగా ఉంది, ఆహ్లాదకరంగా. ఇప్పుడు ప్రసాద్ గారు ఏం చెప్తారనేది తెలుసుకుందాం. ఈ సంక్రాంతి భోగి మంటలు ఈ హడావుడి ఎందుకు చేశారో వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి ప్రసాద్ గారు.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. అలాగే మాది నేచర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇవాళ భోగి పండుగ చేయదలుచుకున్నాము. దాని తరపున ఈరోజు ఇక్కడ భోగి మంటలు వేసి చిన్న అల్పాహారం చేసి మా వాకింగ్ వచ్చే మిత్రులందరూ, మా నేచర్ వాకర్ అసోసియేషన్, వాకర్ association అలాగే తదితర సభ్యులందరం కలిసి చక్కగా ఇలాగా విందుకు ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ఇందుకు కారణం ఏంటంటే ఇక్కడ వచ్చే స్నేహితులు అందరూ చాలా సరదాగా సంతోషంగా ఉంటారు. ఎక్కడెక్కడోళ్ళు వచ్చినా ఎవరెవరు వచ్చినా అందరూ అంత ఆత్మీయంగా కలిసి ఉండటం అనేది మా దాదాపు ఈ ఎకో పార్క్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా అలాగే ఉన్నారు. ఆ సందర్భంగా ఇలా టిఫిన్ ఏర్పాటు చేసుకుంటా ఉంటాం అప్పుడప్పుడు. ఈ భోగి పండుగ సందర్భంగా ఇవాళ టిఫిన్ ఏర్పాటు చేసుకుని సరదాగా మాట్లాడుకుంటూ చక్కగా అల్పాహారం చేసి అందరం వెళ్తాం. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకొని మేము అందరం ఇలాగే కలిసిమెలిసి ఉండాలని, అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీకు మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన భోగి మంటల కార్యక్రమానికి వారి సహచర వాకర్స్ అసోసియేషన్ అయిన the Mangalagiri walkers welfare association అధ్యక్షులు, కార్పెంటరీ రంగంలో అపార అనుభవాన్ని గడించిన పుప్పాల కోటేశ్వరరావు గారు ఇప్పుడు అల్పాహారం స్వీకరిస్తున్నారు. వారి పక్కనే వారి అల్లుడు గంజి చిరంజీవి గారు, వీరు ఆప్కో మాజీ చైర్మన్, అలాగే మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ గా ఉన్నారు. ప్రస్తుతం వారు ఇప్పుడు జనసేనలో క్రియాశీలకంగా ఉన్నారు. ఇప్పుడు మామ అల్లుళ్ళు ఎంతో సంక్రాంతి ఇప్పుడే వచ్చిందా భోగి, అలాగే రేపటి సంక్రాంతి కనుమ ఇదే వాతావరణంలో జరుపుకోవాలనే ఉత్సాహంతో ఉన్నారు. ఇప్పుడు పుప్పాల కోటేశ్వర గారు the Mangalagiri walkers welfare association అధ్యక్షులు, అలాగే పక్కనే ప్రధాన కార్యదర్శి వేస వెంకటేశ్వర గారు ఉన్నారు. ఇక రైల్వే విశ్రాంత ఉద్యోగి షరీఫ్ మా ఫ్రెండ్, చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నాడు, నా పేరు చెప్తాడా చెప్పడా అన్నట్టుగా.
చెప్పడా అని.
అలాగే ధ్యానరత్న ఆక్రాతి శంకరరావు గారు అల్పాహారం స్వీకరిస్తున్నారు. ఆ మామయ్య ప్రెసిడెంట్ గారిని మేము చిన్నప్పటి నుంచి మావయ్య అని పిలుస్తుంటాము. ఇప్పుడు ఆయన అల్పాహారం సేకరిస్తూ నవ్వులు చిందిస్తున్నారు. ఈ నవ్వుల మధ్య వారు మాటలు కూడా పూలు పూయిస్తారేమో తెలుసుకుందాం. ఒక్కసారి చెప్పండి ప్రెసిడెంట్ గారు.
Mangalagiri walkers welfare association, nature walkers association వారు ఈరోజు భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఆ సందర్భంగా వాకర్స్ అందరూ ఎంతో ఆనందంగా సంక్రాంతి పండగ 5 ఏళ్ల తర్వాత సంక్రాంతి పండగ వచ్చిందని ఆనందంలో ఈ ప్రజలు ఉన్నారు. అట్లానే మా అల్లుడు గారు గంజి చిరంజీవి గారు ఈ ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ అరుగు మీద అల్లుడు గారితో టిఫిన్ చేస్తూ ఎంతో ఆహ్లాదంగా ఈ పండగ బాగుండాలని ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తన మామగారు పుప్పాల కోటేశ్వరరావు గారు సెటైర్లు వేస్తున్నారు, గంజి చిరంజీవి గారు ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన ఇప్పుడు జనసేనలో క్రియాశీలకంగా ఉన్నారు. వారు గతంలో మంగళగిరి మున్సిపల్ చైర్మన్ గాను అలాగే ఆప్కో చైర్మన్ గాను సేవలు అందించారు. ఇప్పుడు ఈ పండుగ వేళ, భోగి పండుగ వేళ ఉదయాన్నే ఎకో పార్కుకు ఇచ్చేశారు. తన మామగారు పుప్పాల కోటేశ్వరరావు గారు అల్లుడు గారిని ఆట పట్టిస్తున్నారు. మరి అల్లుడు గారు మామగారి సంగతి ఏంటో తెలుస్తారేమో తెలుసుకుందాం. ఒక్కసారి చిరంజీవి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రజలందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అదేవిధంగా మా వాకర్స్ రెండో అసోసియేషన్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు ఎకో పార్కులో రెండు సంఘాలు ఏర్పాటు చేసిన ఈ భోగి మంటల ఉత్సవానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన మా వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి సంక్రాంతి అంటే మనందరికీ తెలిసిందే, పల్లెలు, పాడి పరిశ్రమలు, అదేవిధంగా రైతాంగం అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని, పల్లెలు కలకలలాడినప్పుడే రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందిద్ది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి చక్కటి దిగుబడి, అధిక ధరలు కూడా వచ్చే విధంగా ఈ సంవత్సరం ఉండాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళే విధంగా ఈ సంవత్సరం అన్ని విధాలా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సంక్రాంతి అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవడు, మనవరాళ్లతో అందరూ కూడా అత్యంత ఆనందకరమైన వాతావరణంలో ఈ పండుగను జరుపుకుంటారు. రాష్ట్రం అంతా కూడా కన్నుల పండగగా అనేక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకే విధంగా రాష్ట్రంలో జరుగుతున్న తీరు కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మరి మరొకసారి మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, మా జనసేన కార్యకర్తలకి, నాయకులకి, వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన Bhogi, Sankranti, Kanuma శుభాకాంక్షలు.
చిరంజీవి మామగారు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఏంటి మా అల్లుడు గారు నా గురించి ఏం చెప్పట్లేదు అని ఆశ్చర్యపోతున్నారు. మరి మామ అల్లుడికి బ్యాండ్ వేస్తారా, అల్లుడు మామకు బ్యాండ్ వేస్తారా? ఈ సంక్రాంతి పండుగలో తేలిపోద్ది.
సంక్రాంతి అంటే మామగారింటికి వెళ్ళి
ఏంటి
మా మామ ఇక్కడ రివర్స్
ఇప్పుడు ఇంతకీ
అల్లుడికి బ్యాండ్ వేస్తాడు మా మామ. జనరల్ గా మామలకు అల్లుళ్ళు బ్యాండ్లు వేస్తారు కానీ
అల్లుడు గారికి నూతన వస్త్రాలు పెడతారా మామగారు, లేకపోతే మామగారికి అల్లుడు గారు నూతన వస్త్రం రివర్స్ వెళ్తారా అనేది చూడాలి.
రివర్స్, ఇక్కడ రివర్స్.
ఇక the Mangalagiri walkers welfare association ప్రధాన కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు గారు ఆసక్తిగా చూస్తున్నారు. వీరు కామ్రేడ్, అలాగే వీరు ఛాంబర్ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. వారు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. చిరంజీవి గారు ఇప్పుడే మైక్ అందజేశారు. వారు ఆలోచిస్తున్నారు ఏం చెప్పాలా, పక్కన ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఏమన్నా ఫీల్ అవుతారా ఏంటి అని కూడా ఆలోచిస్తున్నారు. ఇక షరీఫ్ అయితే నవ్వులు చిందిస్తున్నాడు. ఇప్పుడు సెక్రటరీ గారు వారి మాటల్లో తెలుసుకుందాం సంక్రాంతి గురించి.
ముందుగా mangalagiritimes ప్రేక్షకులకి సంక్రాంతి కనుమ భోగి శుభాకాంక్షలు. మరియు వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు నేచర్ వాకర్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ పండుగ శుభాకాంక్షలు. అలానే ప్రజలందరికీ కూడా పండగ శుభాకాంక్షలు. ఈ రోజున పాత తరం అవలంబించేటువంటి పద్ధతుల్ని మా వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ని ప్రతిబింబిస్తూ ఈ రోజున రెండు అసోసియేషన్ల ఆధ్వర్యాన భోగి మంటల కార్యక్రమం ఉల్లాసంగా, ఉత్సాహంగా, బ్రహ్మాండమంగా కుటుంబ సభ్యులతో జరుపుకోవడం జరిగింది. ఇలానే ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని, అలానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలానే సాగించాలని, అలానే ప్రజలందరూ కూడా ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామంలోనూ ఈ ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటారంటే ఈ రోజున ప్రతి చోట కూడా పంటలు వచ్చేటువంటి టైం, అంటే ప్రజలకి కానీ రైతులకు కానీ అందరికీ ఉల్లాసంగా ఉండేటువంటి టైం. ఈ టైముని ఇలానే ఎంజాయ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా అలానే ప్రభుత్వానికి, ప్రజలకి మా వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.
Thank you Venkateswararao గారు, చాలా చక్కగా చెప్పారు.
మంగళగిరి పుర ప్రజలకు, వాకర్ సభ్యులందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేచర్ వాకర్స్ అసోసియేషన్ తరపున అద్భుతంగా భోగి మంటలు సందడి జరుపుకుంటా ఉన్నాము. ఈ సంవత్సరం అంతా కూడా ఇలాగే ఆనందంగా సంక్రాంతి పండగ జరుపుకుంటూ, కనుమ పండుగ జరుపుకుంటూ అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. కనుమ అంటే కృతజ్ఞత, సంక్రాంతి అంటే వెలుగు, భోగి అంటే చక్క మనలో ఏదైతే ఉందో సరికాంది తొలగించుకొని సరైన దాన్ని వెలిగించుకోవటమే. కాబట్టి happy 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 Bhogi.
Nature walkers association వారు సంక్రాంతి సందర్భంగా భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి the nature walker the ఈ కార్యక్రమానికి the Mangalagiri walkers welfare association ప్రతినిధులు అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే నేచర్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షులు ఓట్ల పాల శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా విచ్చేశారు. వారు ఈ సందర్భంగా ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మంగళగిరి పట్టణంలో మరి చాలా కాలంగా అందరూ కూడా మిత్రులందరూ నేచర్ వాకర్స్ అసోసియేషన్ తరపున ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రతి పండగకి ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా చక్కగా మిత్రులందరూ కలిసి సంతోషంగా కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. మరి సంక్రాంతి సందర్భంగా ఈరోజు భోగి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భోగభాగ్యాలతో మంగళగిరి ప్రజలందరూ కూడా చక్కగా సంతోషంగా ఉండాలని, అలాగే రేపు సంక్రాంతి మరియు కనుమ ఈ 3 రోజులు కూడా మంగళగిరి ప్రజలందరూ కూడా సంతోషంగా పండగ జరుపుకోవాలని, కలిసిమెలిసి సోదరభావంతో అన్ని కార్యక్రమాలు పాల్గొని మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే పాత మంగళగిరి పద్మశాలి సంఘం తరపున మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you Srinivas గారు.
Thank you.
Thank you, thank you very much. మన the Mangalagiri walkers welfare association గౌరవ సభ్యులు నేరేళ్ల లక్ష్మణరావు గారు ఆసక్తిగా చూస్తున్నారు. వారు ఎంతో సంతోషంగా సంక్రాంతి అంటే అసలు ఆ పండుగ వాతావరణం వారి మోములో కనిపిస్తోంది. ఈ గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లక్ష్మణరావు గారు, ముందుగా మీకు భోగి సంక్రాంతి కర్మ శుభాకాంక్షలు. చెప్పండి లక్ష్మణరావు గారు.
అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా నేచర్స్ గ్రూప్ వారు ఇవాళ భోగి మంటలు, టిఫిను, వాకర్స్ అసోసియేషను అందరు కలిసి ఇక్కడ ఎకో పార్క్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా అందరూ గెట్ టుగెదర్ అయ్యాం. అందరూ ఆనందంగా ఉన్నాం. అందరూ హ్యాపీగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి భోగి మంటల కార్యక్రమంలో ఇప్పుడే విచ్చేశారు రుద్ర మోహన్ బాబు గారు. వీరు అల్పాహారం స్వీకరించి తోటి మిత్రులతో సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీరు మంగళగిరి ఎంపీపీగాను విశేషంగా సేవలు అందించారు. ప్రస్తుతం వీరు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. వారు ఏం చెప్పబోతున్నారు అనేది ఓ ప్రయత్నం చేద్దాం.
అయిపోయారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి, భోగి శుభాకాంక్షలు అందరికి కూడా. ఇలా జరుపుకోవటం వాకర్స్ అందరికి కూడా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా రాను రాను ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి భోగి మంటల కార్యక్రమానికి అనేక మంది పట్టణ ప్రముఖులు కూడా విచ్చేశారు. వీరిలో జగ్గారపు రాము గారు ఉన్నారు. వీరు స్వర్ణకార వృత్తిలో విశేషంగా రాణిస్తున్నారు. అలాగే ప్రస్తుతం వీరు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక నాయకులుగా ఉన్నారు. వారు ఈ భోగి మంటల కార్యక్రమానికి సహచర నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి భోగి మంటల కార్యక్రమానికి విచ్చేశారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు నేచర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా మిత్రులందరితో కలిసి ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ భోగి మంటలతో, దాంతోపాటు ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా మేము ఈ వాతావరణంలో ఒక బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. దానికి ఇక్కడికి వచ్చిన మిత్రులకి, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మంగళగిరి ఎకో పార్క్లో ఉన్నాము. ఇక్కడ నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో భోగి మంటలు కార్యక్రమం అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో సాగింది. అలాగే నేచర్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇప్పుడే భోగి మంటలను దిగ్విజయంగా నిర్వహించారు. అనంతరం ఇక్కడికి విచ్చేసిన the Mangalagiri walkers welfare association, nature walkers association ఇతర సభ్యులందరికీ చక్కటి పండుగ వాతావరణంలో సంప్రదాయబద్ధమైన ఆత్మీయ అల్పాహార విందును ఏర్పాటు చేశారు. నేచర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కాండ్రు రవికుమార్ గారు, అలాగే జంజనం రామకృష్ణ గారు, ఉడతా వెంకట ప్రసాద్ గారు, జగ్గారపు సాంబశివరావు గారు, ఇంకా వారి మిత్రులు ఆలేటి పూర్ణ గారు అయితే అసలు ఆలేటి పూర్ణ గారు అయితే ఆలేటి పూర్ణ గారు అత్యుత్సాహంతో ప్రసాద పంపిణీలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఉడతా ప్రసాద్ గారు అయితే ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో గారెలండి, గారెలు సంక్రాంతికి తింటే గారెలే తినాలి. గారెలు అరిసెల బదులు గారెలు పెడుతున్నారండి ప్రసాద్ గారు. మరి గారెలతో సరిపెడతారా, అరిసెలు కూడా ఇస్తారా అనేది చూడాలి. ధ్యానరత్న ఆకురాతి శంకరరావు గారు ఇప్పుడు అల్పాహారం స్వీకరిస్తున్నారు. వారు చిరునవ్వులు చిందిస్తున్నారు. సంక్రాంతి శోభ అంతా వారి మోములో కనిపిస్తుంది. అవ్వారు మదన్ మోహన్ LIC agent, వారు గతంలో RMP వైద్యులుగా ఉన్నారు. వారు ఇప్పుడు భోగి మంటల్లో ఉత్సాహభరిత వాతావరణంలో కనిపిస్తున్నారు. చాలా చిరునవ్వులు చిందిస్తున్నారు వారు.
మా ఎకో పార్క్ డాక్టర్ గారు శ్రీనివాస్ గారు అసలు అమ్మాయి బాగా పడాలంటున్నారు, ఆయన పడకపోయినా పర్లేదు అంటున్నాడు. అసలు సుబ్బారావు గారు అయితే ఆశ్చర్యపోతున్నారు, ఏమిటి ఈ భోగి మంటలు, ఈ కేరింతలు ఏంటి అని చాలా ఆశ్చర్యపోతున్నారు. నేచర్ వాకర్స్ అసోసియేషన్లో కీలక సభ్యులు సుబ్బారావు గారు, వారు ఎంతో ఉత్సాహంగా వాళ్ళ పాపతో భోగి మంటలు వేయటానికి విచ్చేశారు. అల్పాహార విందు స్వీకరిస్తున్నారు. సుబ్బారావు గారు సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నారు.
అందరికీ భోగి శుభాకాంక్షలు మరియు కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా సంతోషం సుబ్బారావు గారు. అబ్బా భిక్షారావు గారు అండి, అసలు గ్లామర్ స్టార్, వారు ఎక్కడుంటే అక్కడ సందడి సందడి. ఇప్పుడు అల్పాహారం స్వీకరిస్తున్నారు భిక్షారావు గారు. వీరు ఎల్ఐసిలో ఏజెంట్గా సుపరిచితులు. వీరు వ్యూవర్స్ కాలనీలో ఉంటారు. అల్పాహార విందు స్వీకరిస్తున్నారు. ఇప్పుడు వారు శుభాకాంక్షలు చెప్తున్నారు.
హాయ్ అండి అందరికీ. నేచర్ వాకర్స్ తరఫున, ఎకో పార్క్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. mangalagiri times channel దినదినాభివృద్ధి చెందుతుంది. ప్రజల ఆదరణలతో ముందుకు దూసుకుపోతుంది. వేల మంది సబ్స్క్రైబర్స్తో చాలా ఆకర్షణీయంగా ప్రజలకి అత్యంత సమాచారం అందుబాటులోకి తీసుకొస్తుంది. సమాచార వ్యవస్థని అత్యంత దగ్గరికి తీసుకొచ్చిన mangalagiri times ఛానల్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు భవిష్యత్తులో ఇంకా అత్యద్భుతమైనటువంటి ప్రతిభ కనబర్చి మన రాజధానిలోని నెంబర్ 1 ఛానల్గా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు టైమ్ ఛానల్ వారికి ధన్యవాదాలు.
నేచర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు మన జనసేన నాయకులు తిరుమల శెట్టి కొండలరావు గారు. వారు ప్రతిరోజు ఉదయాన్నే ఎకో పార్క్కి వాకింగ్కు ఇచ్చేస్తుంటారు. అలాగే వారు వ్యాపారవేత్తగా ఉన్నారు. వారు ఇప్పుడు ఏం చెప్తారో తెలుసుకుందాం.
మన సంస్కృతి సంప్రదాయాలు భోగి మంటలతో ఈరోజు సంక్రాంతి పండుగ వైభవంగా మన నేచర్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. మన సంస్కృతి సంప్రదాయాలు మరువకుండా ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలకి మన పండుగలు ఎలా చేసుకున్నాం అనే విధానాన్ని అందరూ తల్లిదండ్రులు చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలలో పాడి పంటలతో భోగభాగ్యాలతో విలసిల్లాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి భోగి మంటల కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా విచ్చేశారు. అందరూ కూడా ఇప్పుడు భోగి మంటలు వేసి ప్రస్తుతం అల్పాహారం స్వీకరించారు. వీరు walkers association, the Mangalagiri walkers welfare అసోసియేషన్లో క్రియాశీలకంగా ఉన్నారు. అలాగే ప్రతి ఏడాది జనవరి 1 రమణ అండ్ టీము వాకర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడమే కాకుండా చక్కగా కేక్ కటింగ్ అలాగే అల్పాహార విందు ఏర్పాటు చేస్తూ గత కొన్నాళ్లుగా వీరు ప్రతి ఏటా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమణ అండ్ టీం ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. ఈ టీంలో ఉన్నారు ఈ ఎన్జిఓ మంగళగిరి ఎన్జిఓ యూనిట్ అధ్యక్షులు కలిగిరి శ్రీరాములు గారు ఉన్నారు. వారు ఏం చెప్పబోతున్నారో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు భోగి, అందరూ ప్రజలందరూ భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, ఆరోగ్యాలతో ఉండాలని భోగి మంటలు వేసి మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా భోగభాగ్యాలతో, సిరి సంపదలతో అందరూ ప్రజలందరూ వెలుగొందాలని, ఆయురారోగ్యాలతో వెలుగొందాలని కోరుకుంటున్నాం. Thank you. మా మిత్రవర్గంలో మాది దార్నాసి వెంకటరమణ మిత్రం గ్రూపు, దార్నాసి వెంకటరమణ గారు, బొందు నాగేశ్వరరావు గారు, ఎం అనిల్ గారు, పి కోటేశ్వరరావు గారు, డేవిడ్ గారు, మిరియాల డేవిడ్ గారు, మల్లెల రాజు గారు, గుడి అజయ్ కుమార్ గారు, రాము గారు, మరియు మాకు చిన్న సభ్యురాలు రాజారావు గారు, దార్నాసి రాజారావు గారి మనవరాలు మాతో జాయిన్ అయ్యారు. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
Councillor Deepala Arun Kumar గారు భోగి మంటల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు వారు రచ్చబండ మీద కూర్చొని అల్పాహారం స్వీకరిస్తున్నారు. నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారి భోగి మంటల కార్యక్రమానికి అనేక మంది వాకర్స్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరూ వచ్చారు. వీరిలో మన ప్రత్యేకమైన బృందం దగ్గర ఉన్నాం. వీరు ఎకో పార్కులో ఉదయాన్నే వచ్చి యోగ మందిరంలో యోగాసనాలు వేస్తూ ఆరోగ్య సూత్రాలు కూడా తెలియజేస్తుంటారు. ఇప్పుడు వారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర రాజధాని అమరావతి తరపున సంక్రాంతి పండుగ భోగి శుభాకాంక్షలు.
ఎకో పార్కులో వేకుజామునే విచ్చేసి వీళ్ళు ధ్యాన మందిరంలో ప్రత్యేకంగా యోగా క్లాస్ తీసుకుంటారు. యోగా మాస్టరు శ్రీలత గారు ఉన్నారు. వారు ఏం చెప్పబోతున్నారో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎకో పార్క్ మిత్రులందరికీ, వాకర్స్కి, ఆరోగ్య అభిలాషులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం భోగి పండుగ సందర్భంగా ఈరోజు ఇక్కడ భోగి మంటలు చాలా సాంప్రదాయబద్ధంగా మన పురాతన సాంప్రదాయాలని, దానికి ఉన్న విశిష్టతని అన్నీ తెలియజేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందకరంగా ఉంది ఇక్కడ. మన మిత్రులందరూ ఇక్కడ ఫ్యామిలీలతో వచ్చి చాలా ఆనందంగా, సంతోషంగా పిల్లలు పెద్ద అందరూ సంతోషపడుతున్నారు. చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు నిర్వహించాలని నేచర్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళని కోరుకుంటున్నాను.
అందరికీ
హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
అంతసేపు కుదరదు, రండి.
అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.